Hi everyone, welcome to Vanitha's Happy Home. Weight loss జర్నీలో డే థర్టీ త్రీ వాముతో డిటాక్స్ ప్రిపేర్ చేసుకుని ఈ హాట్ వాటర్తో అయితే డేని స్టార్ట్ చేసేసాను. అండ్ నైన్కి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా తీసుకున్నాను. ఇవాళ మార్నింగ్ వాకింగ్ చేయడానికి టైం లేక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వాకింగ్ చేశాను. ఎగ్జాక్ట్గా లెవెన్కి ఫస్ట్ మీల్ వచ్చేసి రైస్లోకి చిక్కుడుకాయతో ఫ్రై అండ్ అలాగే ఎగ్ వేసి ఇగురు చేసుకున్నాను. అంతేకాకుండా చుక్కకూరతో ఇలా లంచ్ని కంప్లీట్ చేసేసాను. ఇవాళ లంచ్ తర్వాత ఖర్జూరం కాకుండా సేమియా పాయసం అయితే చేసుకున్నాను. అది కూడా షుగర్ కాకుండా బెల్లమే యాడ్ చేసండి. వీక్లీ వన్స్ అయినా లంచ్ తర్వాత ఏదైనా స్వీట్ని తీసుకోవచ్చు. మరి వెయిట్ గెయిన్ అవుతామా అంటే అది మనం తినే క్వాంటిటీ అండ్ అలాగే స్వీట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు షుగర్ని ఇంక్లూడ్ చేయకుండా బెల్లంతో చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఓవర్గా గీ యూజ్ చేసే స్వీట్స్ని అవాయిడ్ చేసేయండి. Just one two spoons ghee అయితే ఓకే. ఇలా లంచ్లో బెల్లంతో చేసిన స్వీట్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా స్నాక్స్ టైంలో పీనట్ చిక్కీ ఇలాంటివి స్కిప్ చేసేసి వేరే ప్రోటీన్ స్నాక్స్ ఇంక్లూడ్ చేయండి. ఇలా స్కిప్ చేయడానికి రీజన్ క్యాలరీస్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయడానికి. అదే ఇక్కడ స్వీట్ తినేసి మళ్ళీ అక్కడ కూడా బెల్లంతో చేసిన చిక్కీలు తిన్నాము అంటే క్యాలరీ కౌంట్ అనేది పెరిగిపోతుంది. సో అది స్కిప్ చేసేసి డ్రై ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేస్తాము. అదే మీరు స్వీట్లో డ్రై ఫ్రూట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు అంటే ఇంకా స్నాక్స్ టైంలో డ్రై ఫ్రూట్స్ని కూడా స్కిప్ చేసేసి ఏదైనా లైట్గా ఫ్రూట్ని తీసుకోండి. ఇలా మీరు కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ మనం స్నాక్స్లోనే డ్రై ఫ్రూట్స్ సోక్ చేసి తింటాము అంటే ఇంకా స్వీట్లో మళ్ళీ సెపరేట్గా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కరెక్ట్గా ఒక దాంట్లో వేసినప్పుడు ఇంకొక దాంట్లో తగ్గించడం వల్ల క్యాలరీని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలుగుతాము. ఇంకా మనకి ఆ ఫుడ్ తినలేదన్న లోటు ఉండదు, డైట్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. నేను డైట్లో మిల్క్ని ప్రిఫర్ చేయను, కానీ స్వీట్స్లో కొన్ని మిల్క్ యాడ్ చేయాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు లో ఫ్యాట్ మిల్క్ని యూజ్ చేస్తాను. అండ్ అలాగే ఫోర్ గ్లాసెస్ మిల్క్ యాడ్ చేయాల్సిన స్వీట్స్లో జస్ట్ వన్ గ్లాస్ కానీ టూ గ్లాసెసే మిల్క్ యాడ్ చేసి మిగిలిన క్వాంటిటీ వాటర్ని యాడ్ చేసుకుని స్వీట్ని ప్రిపేర్ చేస్తాను. మీలో చాలామంది ఇంకా స్వీట్ తినడం ఎందుకు అని అనుకోవచ్చు. అసలు ఏమీ తినట్లేదని ఫీల్ అవ్వే కంటే ఇలా హెల్తీగా స్వీట్ తినడంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి వాకింగ్ అయితే స్టార్ట్ చేసి వన్ అవర్ వాకింగ్ని కంప్లీట్ చేసేసాను. ఇంకా ఇవాళకి ఎక్సర్సైజ్ని స్కిప్ చేసేసాను, రేపటి నుండి అయితే కంటిన్యూ చేసేస్తాను. ఇంకా నెక్స్ట్ త్రీ ఓ క్లాక్కి స్నాక్స్ వచ్చి సోక్ చేసిన డ్రై ఫ్రూట్స్ అండ్ అలాగే ఒక ఖర్జూరంతో కంప్లీట్ చేసేసాను. అండ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ సిక్స్ లోపు త్రీ అండ్ హాఫ్ లీటర్స్ వాటర్ని తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ సిక్స్కి ఇలా ప్రొమోగ్రనేట్తో డిన్నర్ని కూడా కంప్లీట్ చేసేసానండి. That's it for day thirty three. మళ్ళా డే థర్టీ ఫోర్ వీడియోలో కలుసుకుందాము. Thank you for watching. Vanitha Sagar.